ఏం పేరు సార్ దీని పేరు?
ఇది వచ్చేసి నెమలండి. ఇది
నెమలి. ఓకే. ఎంత వయసు ఉంటుంది సార్ దీనికి?
సంవత్సరంన్నర అండి.
సంవత్సరంన్నర. కాస్ట్ ఎంత ఉంటుంది అంటారు?
మనం ఇప్పుడు ఇచ్చేసే పొలం అయితే 60-70 వేలు ఉంటుందండి.
70,000 అండి.
sankranthi పండగకు ప్రధాన ఆకర్షణ కోడి పందాలు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ కోడి పుంజు 4 పందాలు అనేది గెలుచుకుంది. ఇక ఈ కోడి రాబోయే sankranthi పండుగకు సిద్ధమవుతుంది. మనకు తెలిసినటువంటి కేవలం కోడి పందాలు మాత్రమే, కానీ వాటి వెనుక చాలా పెద్ద ప్రక్రియ అనేది ఉంటుంది. కోడి పిల్లను ఎంపిక చేసుకునే విధానం దగ్గర నుంచి వాటికి పెట్టే మేత, వాటికి నేర్పించే వ్యాయామం. ఈ వీడియోలో అవి నేను మీకు చూపించబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సరిగ్గా విన్నారా? కోడి పుంజులు వాటి కూతతోటి స్వాగతం పలికాయి. చూసారు లోపల ఎంత పెద్ద సరంజామా ఉందో. ఈ లోపల ఇంచుమించుగా 200 నుంచి 300 వరకు కోళ్ళు అనేది ఇక్కడ పెంచుతున్నారు. వారు ఈ అడ్రస్ ఎక్కడుందనేది చెప్పొద్దని మనల్ని అడిగి చెప్పారు కాబట్టి ఈ అడ్రస్ ఎక్కడుందనేది మనం చెప్పట్లేదు. కానీ ఇక్కడ చాలా రకాల కోళ్ళు అనేది ఉన్నాయి. అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. మొదట వీడియో షూట్ చేసుకోవడానికి వారిని అనుమతి అడిగినప్పుడు వారు మొదట ఒప్పుకోలేదు. ఎందుకంటే కొత్త వారు ఎవరైనా లోపలికి వచ్చినప్పటికీ వాళ్ళ ద్వారా వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు మొదట ఒప్పుకోలేదు. తర్వాత మనం అడగ్గా తర్వాత వాళ్ళు పర్మిషన్ అనేది ఇచ్చారు. ఇప్పటికే చాలా కోడి పుంజులు అనేది అమ్మకానికి వెళ్ళిపోయినాయి. కొన్ని కొనుక్కుని వెళ్ళిపోయారు. ఇక్కడ ఉన్నవి ఇంకా ఇవి చాలా ఖరీదైనవి. ఒకటి 60,000, 70,000, 80,000, 1,00,000 రూపాయల వరకు ఇక్కడ కోళ్ళు అనేది అందుబాటులో ఉన్నాయి.
ఏం పేరు సార్ దీని పేరు?
ఇది వచ్చేసి నెమలండి. ఇది తెల్ల నెమలి.
నెమలి. ఓకే. ఓకే. ఎంత వయసు ఉంటుంది సార్ దీనికి?
సంవత్సరంన్నర అండి.
సంవత్సరంన్నర. అంటే ఇంచుమించుగా దీన్ని కాస్ట్ ఎంత ఉంటుంది అంటారు?
మనం ఇప్పుడు ఇచ్చేసే పొలం అయితే 60-70 వేలు ఉంటుందండి.
70,000 అండి. ఓకే. అంటే ఇది ఎక్కువ కాస్ట్ సార్ అన్నింటికన్నా?
అలాగనే ఉండదండి, కోడి బట్టి ఉంటుంది.
కోడిని బట్టి ఉంటుంది. ఓకే. ఇప్పుడు అదేంటి సార్ రెడ్డదే?
అది కోడి కాకండి అది.
ఇది కోడి కాకి. ఓకే.
అంటే ఇవన్నీ పందాన్ని తయారీ ఉంచామండి ఇప్పుడు ఇవి.
ఓకే. ఓకే.
మనం ఒక ఏటా మనం 200, 300 అమ్ముతూ ఉంటాం కోడి పుంజులు.
ఓకే. కోడి పుంజులండి? ఓకే.
దాంట్లో వచ్చేసి మనం ఒక కురసలో అంటే చిన్న సైజు బాగా తన్నుతాయి అనిపించుకుని సైడ్ తీసుకుని మిగతా సేల్ చేసేస్తాం అన్నమాట.
ఓకే ఓకే.
అంటే ఇవన్నీ టాప్ అని నేను చెప్పట్లేదు, కాకపోతే మనకి నచ్చే దెబ్బలాట అన్నమాట అండి.
అంటే పోరాడే విధానం.
అదే
ఇదేంటి సార్ ఇది చిన్నదే?
ఇది నెమలికి వస్తుందండి ఇది.
ఇది నెమలి. నెమలి
అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తారండి.
ఓకే. చిన్న సైజు నెమలండి అది?
చిన్న సైజు కదండి, కోడి అయితే కురస అంతే.
అంతే, కానీ గట్టిగా దెబ్బలాడుతుంది.
బాగానే వేస్తుందండి. అయ్యి బాబాయ్ అని నేను చెప్పను కానీ నాకు నచ్చే దెబ్బలాడుతుంది.
సరే సరే సరే. అది సార్ దాని పక్కనే మధ్యలోది
అది వచ్చేసి ఎర్రనెమలండి అది.
ఎర్ర నెమలి. ఇదేమో తెల్ల నెమలి, అది ఎర్ర నెమలి.
తెల్ల నెమలి అది.
అంటే రెండు ఒకే జాతి కానీ కొంచెం కలర్ తేడా.
కలర్ వేరే.
ఓకే ఓకే. అంటే ఇటు మేత అది ఏం పెడుతుంటారు సార్?
మనం చోళ్ళు, గంట్లు, మెరుకులు అండి.
మెరుకులు. ఓకే
అంటే వీటికి మన ఇచ్చే ఫీడింగ్ కూడా వేరే ఉంటది పండగ దగ్గరికి వచ్చేసేసరికి.
ఓకే. అంటే సీజనల్ గా, అంటే మనకి ఫైటింగ్ దగ్గరకు వస్తుంది అన్నప్పటికీ వాడికి ఇచ్చే ఫీడింగ్ వేరుగా ఉంటది.
సీజన్ అలాగని వేరేగా ఉంటది. నాసా అని, కైమా అని అవన్నీ ఉంటాయండి.
ఓకే ఓకే ఓకే. అదేంటి సార్ తెల్లదే?
అది సేతువ అండి అది.
సేతువ. సేతువ.
సేతువ.
ఓకే ఓకే. దీని వయసు ఎంత ఉంటుంది సార్ అది?
ఇది కరెక్ట్గా 10 నెలలు అండి ఇది. అంటే ఇంకా పండగ దెబ్బలాట బాగుంటుందని చెప్పి తీసాను తప్ప దీనికైతే వయసు సరిపోదండి దీనికి.
ఓకే ఓకే. ఇవి ప్రస్తుతం ఇప్పుడు వయసుకు సరిపోతుంది, నెక్స్ట్ తయారవుతుంది ఇది.
సరిపోదండి, తయారవుద్ది.
ఓకే ఓకే
దెబ్బలాట బాగుంటుంది, అన్నిటి మీద బాగా తన్నుతుంది అని చెప్పి తీసానండి ఇది.
ఓకే ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం చెప్పాలంటే ఒరుగులు లెక్క వస్తుంది అనమాట అండి ఇది.
ఉరుగులు. అక్కడ ఒక నెట్ కట్టారు చూసారు, ఆ నెట్ లో రెండు పుంజులు ఉన్నాయి. వాటి ప్రత్యేకత ఏంటో చూపిస్తాను రండి. చూడండి, ఇక్కడ రెండు పుంజులు దేనికి దానికి సెపరేట్ గా నెట్ అనేది అరేంజ్ చేశారు. సార్ ఏంటి సార్ వీటికి నెట్ కట్టారు ఇలా?
ఇవి వచ్చేసి బేటాలండి ఇది.
ఓకే
మనం కైమా వేసుకున్న ప్రతి కోడికి ప్రత్యేకంగా ఇలాగ తిప్పాలండి.
ఓకే ఓకే. అంటే వాకింగ్ ఎక్సర్సైజ్ అన్నమాట. ఓకే
ఎక్సర్సైజ్ మాట అండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా తిప్పుతూ ఉంటారు. మనం వచ్చేసి అంటే సొంతం మొత్తం అంతా సొంతంగా మనమే చేసుకుంటాం, అన్ని కుదరవు కాబట్టి అంతటి మనం ఇలా తిప్పడానికి బాగుంటది అని చెప్పి ఇలా కట్టామండి.
ఓకే
యాక్చువల్లీ ఇది 2012 నుంచి మనం చేసేది ఇలాగే ఉంటది.
ఓకే
మనల్ని చూసి పెద్ద పెద్ద వాళ్ళందరూ మొదలుపెట్టి ఇంకా హైలైట్లు చేశారన్నమాట అండి దీన్ని.
ఓకే. అంటే ఇది ఒక ప్రత్యేకమైన విధానం వీటికి వాకింగ్ అది చేయించడానికి.
అవునవును.
ఓకే, చాలా బాగుంది సార్. ఇక్కడ చూసారు, ఇదంతా ప్రాంగణం ఇది ఒక వేరే ప్రపంచంలా ఉంది. ఈ లోపలికి అసలు ఎవరిని రానివ్వరు. అయితే మనం రిక్వెస్ట్ చేసాం 2-3 సార్లు వీడియో తీసుకోవడానికి అని చెప్పేసి. అంటే కొన్ని రావడం వల్ల ఏంటంటే వీటికి బయట వైరస్ అది అటాక్ ఇచ్చే విధానం ఉంటుంది కాబట్టి వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉంటారు వీటి విషయంలో. అది విషయం. మీరు ఎంతకాలం నుంచి ఉన్నారు సార్ ఈ ప్రొఫెషన్లో?
నా యాక్చువల్లీ అయితే నేను సైట్ ఇంజనీర్ కింద జాబ్ చేశానండి 3-4 ఇయర్స్.
ఓకే
మనకి ఇంకా అక్కడ వర్కౌట్ అవ్వట్లేదు, వాడు ఇచ్చే శాలరీ నాకు ఇక్కడ కూడమ్ముకుంటూ వస్తుంది.
ఓకే.
దాని గురించి నా నెల శాలరీ వచ్చేస్తుంది.
ఒక్క కోడంతే మీకు నెల శాలరీ. Very good, very good.
అక్కడ నాకు ఒక 40,000 ఇచ్చేవారు.
ఓకే,
వాళ్ళ ఒకళ్ళ దగ్గర చేసి ఎంతకాలం అని చేస్తాం అనేది ఒక థాట్ ఉండి ఇంక ఇక్కడికి వచ్చేసామాట అండి.
very good.
అంటే వేరేగా సైట్ తీసుకుని 5 acres దాంట్లో మేము ఇలా చేస్తూ ఉంటున్నాం అన్నమాట. యాక్చువల్లీ మనకి 40 years నుంచి ఇదే బిజినెస్.
ఓకే.
దీన్నే ఇంకా డెవలప్ చేస్తున్నాం అన్నమాట. బ్రీడ్ డెవలప్ కానీ లేదంటే క్వాంటిటీ పెంచడం కానీ అది చేస్తూ ఉంటున్నాం అన్నమాట.
Okay. అంటే ఇన్ని రకాల కోళ్ళు పెంచుతారు కదా సార్, అంటే దీంట్లో మీకు ఇష్టమైనటువంటి రకం అంటూ ఒకటి ఉంటుంది ప్రత్యేకంగా.
అలాగని ఉండదండి, ఒక్కొక్క దానికి దెబ్బలాట వేరేగా ఉండొచ్చు, రంగు వేరేగా ఉండొచ్చు.
ఓకే.
మనకి ఆ రంగు మీద ఇప్పుడు సేతువ ఉంది, సేతువ గట్టిగా తన్నేద్దాం అనుకుంటాం, కాకపోతే ఆ రంగు నచ్చదు.
ఓకే.
కాకపోతే మనకి ఆ రంగుకి దెబ్బలాటకి సెపరేట్ సెపరేట్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఒక్కొక్కరికి విధానం ఒక్కొక్కలాగా ఉంటది. దీంట్లో వచ్చేసి ఒక్కొక్కరికి నెమల ఇష్టం ఉంటది, ఒక్కొక్కరికి రసింగ్ ఇష్టం ఉంటది, ఒక్కొక్కరికి పచ్చకాకి ఇష్టం ఉంటది, ఒక్కొక్కరికి ఏరియా బట్టి ఒక్కొక్కరికి రంగు ఇష్టం ఉంటది.
ఓకే. ఓకే.
మనకి ఇప్పుడు విజయవాడ సైడ్ వచ్చేసి గట్టిగా గట్టి కాకులు కానీ గట్టి నెమళ్ళు కానీ ఎంచుతారు వాళ్ళు.
ఓకే. మళ్ళీ కాకిలో మళ్ళీ గట్టి కాకి.
గట్టి కాకి గట్టి నెమళ్ళు అవి ఎంచుతారండి. మన సైడ్ వచ్చేసి కోడి నెమళ్ళు, కోడి కాకులు అంటే వీటికి పందెంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి
ప్రత్యేకత.
ప్రత్యేకత ఉంటుంది అన్నమాట. దాని గురించి రంగులు ఎంచుతారు అన్నమాట.
ఓకే. ఆహా, అంటే ఆ ప్రాంతాన్ని బట్టి.
ప్రాంతాన్ని బట్టి వీటి జాతకాన్ని బట్టి
ఆహా, జాతకం ఉంటుందండి మళ్ళీ.
kukkutasastram అని చెప్పి ఉంటది.
ఓకే. ఓకే.
అది అందరూ ఫాలో అవుతారని చెప్పను కానీ ఒక్కొక్కరికి నచ్చేది రంగు ఒక్కొక్కరు ఈ జాములో కొడుతుంది, ఈ టైంలో కొడుతుంది అని చెప్పి ఉంటది. దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకుని వేసుకుంటారు అన్నమాట.
ఓకే. అంటే ఒక్కొక్క అంటే దాన్ని పుట్టినటువంటి క్షణాన్ని బట్టి దానికి జాతకం అనేది ఉంటుందా?
పుట్టినట్టుది కాదండి,
అంటే ప్రాంతం బట్టే.
ఆ ప్రాంతం కూడా కాదు. ఇప్పుడు మనకి ఈ ఏరియాలో అయితే ఈ నక్షత్రాన్ని బట్టి వేస్తారు.
ఓకే ఓకే.
మనకి విజయవాడ సైడ్ కాడి నుంచి ఆ పై సైడ్ అయితే జాములు లెక్కేస్తారండి, గడియలు లెక్కేస్తారు.
జాము అంటే తెల్లవారుజాము, మధ్య జాము,
అలా జాములు లెక్కేస్తారు. దాన్ని బట్టి మనకి కోడి రంగు అనేది ఎంచుతారు అన్నమాట. అవతలది మన నెమలు పడితే కానీ ఈ అవతలది ఏ పచ్చకాకి పెట్టాలో లేకపోతే తెల్ల నెమలు పెట్టాలో అని చెప్పేది ఉంటది అన్నమాట. అదే
మీకు చూడండి, ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి. వీటిని చిన్నప్పటి నుంచే వీళ్ళు బయటకు అమ్ముతారు సార్ ఇవి పిల్లలు?
పిల్లలు అమ్మేది ఉండదండి, మనకు ఒరుగు దగ్గర నుంచి సేల్స్ ఉంటది.
ఓకే ఓకే.
పిల్ల గాని పెట్ట గాని అది బయటకి ఇచ్చేది ఉండదండి.
ఓకే, మీ దగ్గరే ఉంటాయండి, ఎవరికి ఎవరు అవి ఆ బ్రీడ్ అనేది?
ఎవరికి అవునవును.
అంటే వీళ్ళు ఒకవేళ మనం కావాల్సి వస్తే పెద్ద వాటిని మాత్రమే కొనుక్కోగలం, కానీ చిన్నపిల్లల మాట ఎట్టి పరిస్థితుల్లో పెట్టలు కానీ అదేవిధంగా పుంజులు కానీ చిన్నవి ఎవరు. అదేవిధంగా వీరు ఎంచుకున్నవి ఏదైతే కోడి పందాలకు ఉంటాయో వాటిని మాత్రం వీళ్ళు ప్రత్యేకంగా పెంచుతారు తప్ప బయటకు ఇవ్వడానికి అవకాశం ఉండదు. అది కోడికి ఉన్నటువంటి ప్రత్యేకత. అందులో పుంజు అంటే చాలా ప్రత్యేకం.
చూసారైనా వాటిని ప్లేసెస్ అనేది మారుస్తున్నారు. అలా ఎందుకు మారుస్తున్నారు తెలుసా మీకు? ఎండ తగలడం కోసం. అంటే ఎండ రావడం వల్ల డి విటమిన్ అనేది వాటికి పుష్కలంగా అందుతుంది. అందుకోసం వాటిని నీడలో కాకుండా ఇలా ఎండలో అనేది ప్రత్యేకంగా వీటిని పెట్టి పోషిస్తూ ఉంటారు. చూసారా ఎంత పెద్ద సరంజామా ఉంది ఇక్కడ. వీటికి వడ్లు, రాగులు, గంట్లు, అదేవిధంగా మటన్ కూడా వీటికి ప్రత్యేకంగా తినిపిస్తూ ఉంటారు. అదేవిధంగా వీటికి బాదము, పిస్తా, ఇక రకరకాలైనటువంటి ఆహారం అనేది వీటికి అందిస్తూ ఉంటారు. వీటిని ఇక్కడ కాపాడుకోవడానికి 2-3 కుక్కలు, అదేవిధంగా ఒక ప్రత్యేకంగా చూసుకోవడానికి ఒక వ్యక్తిని కాపలాదారుడిగా ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. వీటన్నిటికీ వీళ్ళు లక్షల్లో ఇక్కడ డబ్బులు అనేది వ్యయం చేస్తూ ఉంటారు. ఏంటంటే ఇప్పుడు మనతో మాట్లాడిన ఆయన ఒక ఇంజనీర్. ఆయన ఇంజనీరింగ్ చదువుకున్నారు. ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగంలో ఆయనకి సంతృప్తి లేక ఇక్కడ ఒక్క కోడి పుంజుని అమ్మితే నాకు నెల జీతం వస్తుందని చెప్తున్నారు. చూసారా, ఇది మనిషిని చూసేటప్పటికి ఒక్కసారిగా ఎలా అంటే అది భయం కాదు, ఫైటింగ్కి అంటే పోరాటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పడానికి ఇచ్చే సంకేతం అది. చూసారా ఎన్ని రకరకాల కోళ్ళు అనేది ఇక్కడ చాలా ఉన్నాయి. కోళ్ళు మనం లెక్క పెట్టడానికి కూడా టైం సరిపోలేదు. ఇంచుమించుగా 200 నుంచి 300 కోడి పుంజులు అనేది ఉన్నాయి. ఇలాంటి ఫామ్స్ వీళ్ళకి ఒక 2-3 ఉన్నాయి. వీరి కుటుంబ సభ్యులు కూడా ఈయనకి సహాయం అనేది చేస్తూ ఉంటారు ఈ కోడి పందాల విషయంలో.
కోడికి దాని జాము, అదేవిధంగా దాని జాతకాన్ని బట్టి కూడా అవతల కోడి మీద దెబ్బలాడడం, అదేవిధంగా అవతల కోడిని ఓడించడం అనేది జరుగుతుందని చెప్పేసి ఈయన చెప్పారు. కోడికి జాతకం అంటే నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఎందుకంటే మనుషులకి జాతకం ఉంటుంది అంటారు, కానీ కోడికి కూడా జాతకం, అదేవిధంగా నక్షత్రం, జాము, ఇలా ఈ విధి విధానాలు చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. మొదటగా కోళ్ళలో రెండు రకాలైనటువంటి కోళ్ళు ఉంటాయని చెప్పారు ఈయన. ఒకటి డింకీ కోడి, అదేవిధంగా కత్తి కోడి అని. అంటే డింకీ కోడిలకి కత్తులు అనేది కట్టుకోకుండా, చూసారు ఇక్కడ రెండు కుక్కలు ఉన్నాయి. వీటికి కాపలాగా చూసుకోవడానికి లోపలికి ఎవరిని రానివ్వకుండా ఉండడానికి ఇక్కడ 2-3 కుక్కలు అనేది వీరు పెంచుతున్నారు. కోళ్ళలో రెండు రకాలనేవి ఉంటాయని చెప్పారు. ఒకటి డింకీ కోడి, రెండు కత్తి కోడి. అంటే డింకీ కోడి అంటే వాటి కాళ్ళకి కత్తులు కట్టుకోకుండా కోడి పందాలను వేస్తూ ఉంటారు. అదేవిధంగా కత్తి కోడి అంటే వారికి కత్తులు కట్టి వేస్తూ ఉంటారు. డింకీ కోడి పందెం అనేది ఇంచుమించుగా ఒక గంట 2 గంటల వరకు కొనసాగుతూ ఉంటుంది. అదేవిధంగా కత్తి కట్టినటువంటి పందాలు అయితే ఒక నిమిషము లేదా 2 నిమిషాల్లో ఆ పందెం అనేది ముగిసిపోతుంది. ఈ లోపల ఫ్లడ్ లైట్స్, అదేవిధంగా వీటికి కావాల్సినటువంటి అన్ని రకాల వసతులు ఇక్కడ ఏర్పాటు చేశారు. చూడండి, మీకు ఇవన్నీ కనపడుతున్నాయి. చాలా పెద్దగా ఈ లోపల ప్రాంగణం అనేది మనకు కనబడుతుంది. మీరు చూశారు కదా, అక్కడ రెండు కోళ్ళు అనేవి పెట్టారు నెట్లో. ఇందాక ఆయన చెప్పారు. అంటే అవతల కోడిని చూసి యువతల కోడి, యువతల కోడిని చూసి అవతల కోడి అటు ఇటు ఇటు అటు నడుస్తూ ఉంటాయి.
ప్రధానంగా వాటిని ఆ నెట్లో పెట్టడానికి కారణం ఏంటంటే వాటికి మటన్ కీమా అనేది పెడతారు. అది తిన్న తర్వాత కోడి వ్యాయామం అనేది ఇలా వాకింగ్ అనేది చేయకపోతే వాటికి అదనంగా కొవ్వు శాతం అనేది పెరిగిపోయి అవి దెబ్బలాడడానికి అనువుగా ఉండదు. కాబట్టి వీటికి ఇలా ఎక్సర్సైజ్ అనేది చేయడానికి అనువుగా ఇలా నెట్లో పెట్టారు. అంటే ఒక కోడిని చూసి ఇంకొక కోడి అటు ఇటు ఇటు అటు తిరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ప్రతి ఏటా ఈ కోడి పందాల పేరు చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొన్ని కోట్ల రూపాయలు అనేది చేతులు మారుతున్నాయి. అంటే జూదం పేరుతో. అటువంటి వాటిని నేను ప్రోత్సహించను. కానీ సాంప్రదాయమైనటువంటి ఈ పండుగకు కోడి పందాలు అనేది ఒక ఆకర్షణగా ఉండాలి తప్ప వాటిని జూదం పేరుతో, అదేవిధంగా పందాల పేరుతో వాటిని హింసించడం, వాటి ప్రోత్సాహం నా ఛానల్ యొక్క ప్రధాన ఉద్దేశం అనేది కాదు. అయితే ఏది మనం మార్చలేము, మన చేతిలో ఏది ఉండదు. కాబట్టి ప్రజలు ఆలోచన చేసి వాటి విషయంలో మంచి నిర్ణయాలు తీసుకోవాలనేది నా ఉద్దేశం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.